Welcome to Geethakitchen. ఈరోజు మనము దోస ఆవకాయ తయారు చేద్దాము. దోస ఆవకాయకి మనం గట్టివి తీసుకోవాలి దోసకాయలు. దోసకాయలు అంటే మనము కీరా దోసకాయ కాదండి, ఇట్లా మామూలు కొంతమంది బుడమకాయలు కూడా అంటారు. ఇవి నేను హాఫ్ కేజీ తీసుకున్నా. వీటిని చెక్కు తీయొద్దు, ఇట్లా సైడ్స్ కట్ చేసేసి చిన్న ముక్కల్లాగా కట్ చేసి పెట్టుకోవాలి. ముందు చేదు చూసుకుందాం మనము. చేదు ఏమి లేవు. లోపల గింజలు తీసేయాలి. తీసేసి చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకుందాము. పూర్తిగా గింజలన్నీ తీసేసి ఈ విధంగా చిన్న ముక్కల్లా కట్ చేసి పెట్టుకోవాలి. ముక్కలు మంచిగా ఆరిన తర్వాత, తడి ఏం లేకుండా ఆరిన తర్వాత వీటిని కొలిచి పెట్టుకోవాలి. ఈ కప్పుతోటి కొలిచినప్పుడు నాకు 3 కప్పులు వచ్చినాయి. దోసకాయ ముక్కలు 3 కప్పులు వచ్చినాయి. మనము కారము ఏం తీసుకున్నా కూడా, నూనె తీసుకున్నా కూడా ఇదే కప్పుతోటి కొలిచి తీసుకోవాలి. మనం ఏ కప్పుతోటి దోసకాయ ముక్కలు కొలిచినామో అదే కప్పుతోటి సగం కప్పు కారం తీసుకోవాలి. ఇది డైరెక్ట్గా అందులోనే వేయొద్దు, కారము ఒక బౌల్లో విడిగా కలుపుకోవాలి. ఏ కప్పుతోటి ముక్కలను కొలుచుకున్నామో అదే కప్పుతోటి సగం కప్పు ఇది కారం వేసుకోవాలి. పావు కప్పు ఉప్పు వేసుకోవాలి. పావు కప్పు ఆవపిండి వేసుకోవాలి. ఆవాలను వేయించొద్దు స్టవ్ పైన, కాసేపు ఎండలో ఎండబెట్టేసి పౌడర్ చేసుకొని దీంట్లో కలుపుకోవాలి. పావు కప్పు ఆవపిండి. ఇప్పుడు వీటన్నిటిని కలుపుకుందాము. ఇట్లా డైరెక్ట్గా ముక్కల్లో వేయొద్దు, వేయకుండానే ఒక బౌల్లో వేసుకొని కలుపుకొని అందులో కలపాలి ముక్కల్లో. ఇవన్నీ మంచిగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఉప్పు, కారం, ఆవపిండి మంచిగా ఇట్లా అన్నీ కలిసేటట్టు కలుపుకున్న తర్వాత ఇవన్నీ ఈ బౌల్లో ఉన్న ముక్కల్లో వేసుకొని కలుపుకోవాలి. ముక్కలకు బాగా పట్టియాలి ఉప్పు, కారం, ఆవపిండి. ఇదంతా పట్టించిన తర్వాత మనం ఏ కప్పుతోటి ముక్కలు కొలుచుకున్నామో అదే కప్పుతోటి పల్లి నూనె వేసుకోవాలి. పల్లి నూనె వేసుకుంటే మనకు పచ్చడి అనేది మంచిగా టేస్ట్ వస్తుంది. ఇదే కప్పుతో మనం ముక్కలు కొలుచుకున్నాం కదా, ఇదే కప్పుతోటి నూనె పోసుకోవాలి. పల్లి నూనె 1 కప్పు వేసుకోవాలి. ఇవన్నీ మంచిగా ముక్కలకు పట్టేటట్టు కలుపుకోవాలి. ఒక్కొక్కరికి పోపు పెట్టడం ఇష్టం ఉంటుంది. అట్లా పోపు పెట్టుకునే వాళ్ళు నూనె బాగా కాగిన తర్వాత దాంట్లో మెంతులు, కొన్ని ఎల్లిపాయలు వేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత ముక్కలకు పట్టించుకోవాలి. ఈ విధంగా మంచిగా కలుపుకోవాలి.
ఒకవేళ మనకు సప్పగా అనిపిస్తే ఉప్పు కలుపుకోవచ్చు. ముందే ఉప్పు ఎక్కువ పడ్డదనుకో చాలా కష్టము. ఉప్పు తక్కువ ఉంటే ఏం కాదు, ఉప్పు కలుపుకోవచ్చు. నూనె కలిపిన తర్వాత చివరిగా నిమ్మరసం వేసుకోవాలి. 3 చెంచాలు నిమ్మరసం వేసుకుంటే సరిపోతుంది. నిల్వ పచ్చడి కదా, నిమ్మరసం వేసుకొని కలుపుకోవాలి. కొన్ని కాయలు పుల్లగా ఉంటాయి, కొన్ని కాయలు ఉండవు కదా, నిల్వ ఉండదు. అట్లా నిమ్మరసం వేసుకుంటే ఏం కాదు. ఇప్పుడు ఇది 3 నెలల వరకైనా నిల్వ ఉంటుంది పచ్చడి. నిమ్మరసం వేసినాక మొత్తం ఇట్లా కింది నుంచి కలుపుకోవాలి. మొత్తం ఇది ముక్కలకంతా పట్టాలి. 3 నెలల వరకు నిల్వ ఉండే dosa aavakaaya pachadi రెడీ అయింది.
దోసకాయ నిల్వ పచ్చడి చేయడం కంప్లీట్ అయింది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసమే Geethakitchenని చూడండి.